ప్రతిపక్ష హోదా ప్రజల గొంతుక. ప్రతిపక్ష పార్టీకి అసెంబ్లీలో మాట్లాడేటువంటి అవకాశం కల్పించాల్సిన బాధ్యత స్పీకర్ గారిది, రాజ్యాంగానికి. రాజ్యాంగంలో ఎక్కడ కూడా 10% శాసనసభల బలం ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇస్తామని ఎక్కడ కూడా పేర్కొనలేదు, ఎక్కడ కూడా. ఇది వీళ్ళు రాసుకుంటున్నటువంటి చీకటి రాజ్యాంగం. చంద్రబాబు చీకటి సామ్రాజ్యంలో వీళ్ళు రాసుకుంటున్నటువంటి చీకటి రాజ్యాంగంలో ప్రజల గొంతు నొక్కడానికి, జగన్మోహన్ రెడ్డి గారు గొంతు సభలో లేకుండా చేయడానికి ప్రతిపక్ష హోదాను ఇవ్వకుండా అడ్డుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సభలోకి వెళ్తే ఆయన ప్రశ్నిస్తారు, ఏమి సంపద సృష్టించావయ్యా అని. నిన్న కౌన్సిల్లో మా మహిళా నాయకురాలు కళ్యాణి గారు బ్రహ్మాండంగా అడిగారు, ఏమి సంపద సృష్టించారు మీరు, పేదల నోటికాడ కూడు తీసేయడం సంపద సృష్టించడమా అని, పిల్లల భవిష్యత్తును కాలరాయడం సంపద సృష్టించడమా, రైతులకు భరోసా లేకుండా చేయడం సంపద సృష్టించడం అని బ్రహ్మాండంగా అడిగారు. ఆ విధంగా ప్రజల ముందర తల వంచుకోవాల్సి వస్తుంది. అసెంబ్లీ సమావేశాలన్నీ ప్రత్యక్ష ప్రసారం అవుతాయి. జగన్ గారి ప్రశ్నలకు చంద్రబాబు తల ఎక్కడో పెట్టుకోవాల్సి వస్తుందనే ఉద్దేశంతోనే ఆ ప్రతిపక్ష హోదాని ఇవ్వకుండా అడ్డుకుంటా అన్నారు. మళ్ళీ ఆయన బయటికి వెళ్ళిపోయినాక ఈయన సెటైర్లు వేస్తాడు పవన్ కళ్యాణ్, ఆయన ఆ కాషాయము కప్పుకొని నేను సనాతన ధర్మాన్ని పాటిస్తానని చెప్తున్న పెద్ద మనిషి, నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో పేదలకి ఏం చేశారు? చంద్రబాబు పైన నమ్మకం లేక నిన్నడ్డు పెట్టుకుని రెండుసార్లు అధికారంలోకి వచ్చారు. నీతో అబద్ధాలు చెప్పించి అధికారంలోకి వచ్చారు. ఏం చేశారు ఇంతవరకు? ఏం చేయబోతున్నారు? మీరు ఏం చేశారు చెప్పుకోగలుగుతున్నారా? ఈరోజు వచ్చిన తర్వాత 9 నెలలైంది, మీరు ఏ ప్రాజెక్టులైనా పూర్తి చేశారా? ప్రత్యేక హోదా అటకెక్కించారు. ప్రత్యేక హోదా వచ్చింటే సంపద పేదవాడు పేదవాడు తనంతకు తాను సృష్టించేవాడు. అటకెక్కించారు. పోలవరం అటకెక్కించారు. రాయలసీమ ప్రాజెక్టులు అటకెక్కిస్తున్నారు. పల్నాడు ప్రాజెక్టులు అటకెక్కిస్తా ఉన్నారు. ప్రాజెక్టులు రైతులను నిర్వీర్యం చేస్తున్నారు వ్యవసాయాన్ని. మరి మీరేం చేస్తున్నారు? కేవలం మీ దాష్టికాన్ని ప్రజలపైన రుద్దుతా ఉన్నారు. మీరు దోపిడీ చేసేదానికి మీరు ఈ రాష్ట్రంలో ఒక దోపిడీ విధానాన్ని తీసుకొచ్చారు. దానికోసమే మీరు ఈరోజు జగన్ గారి గొంతుక, ప్రజల గొంతుకే జగన్ గారి గొంతుక నొక్కుతున్నారు. అన్నం పెట్టిన జగనన్నను కాదని పరమాన్నం పెడతాడనుకున్న చంద్రన్నకు ఓట్లేసిన జనం ఈరోజు చూస్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఈయన వచ్చిన నుండి నేను సంపద సృష్టిస్తాను, సంపద సృష్టించినాకనే పథకాలు ఇస్తానని చెప్తాడు. సంపద సృష్టించడం అంటే పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించడం కాదు. పోలవరం ప్రాజెక్టు R&Rకి ల్యాండ్ అక్విషన్కి సంబంధించినటువంటి ఒక 15-20 వేల కోట్ల రూపాయల సొమ్మును కేంద్రం నుంచి రాబట్టలేక, అంటే వీరి ప్రభుత్వమే కేంద్రంలో ఉంది, ఎన్డీఏ ప్రభుత్వంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. అయినా కూడా పోలవరం ప్రాజెక్టు సంబంధించి R&Rకి ల్యాండ్ అక్విషన్కి డబ్బులు ఇవ్వలేక, ఇవ్వడానికి చేతులు రాక పోలవరం ప్రాజెక్టు ఎత్తును పోలవరం ప్రాజెక్టు ఎఫ్ఆర్ఎల్ని ఫుల్ రిజర్వాయర్ లెవెల్ని 150 అడుగుల నుండి 140 అడుగుల కంటే 10 అడుగులు తగ్గించేటువంటి కార్యక్రమం పరిసమాప్తం, సంపూర్ణంగా పూర్తి చేశారు. ఇక్కడ ఎవరిని మోసం చేయడానికి చిత్రావతి నుంచి మరొక స్కీము మేము తీసుకొని వస్తాము 2700 కోట్లతో, అంటే దాదాపుగా లిఫ్ట్ కెనాలు, పంప్ హౌజులు అన్నీ కలిపి దాదాపుగా 30 కిలోమీటర్ల పైన ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు పూర్తి చేయడానికి కనీసం 5 సంవత్సరాలు పడుతుంది. భూసేకరణ జరగాల, రైతులకు భూములకు డబ్బులు ఇవ్వాలా, భూములకు డబ్బులు ఇచ్చిన తర్వాత కాలువ పనులు, అప్రోచ్ ఛానల్ పనులు చేయాలా, పంప్ హౌజుల నిర్మాణం జరగాలన్నా కనీసం 5-6 సంవత్సరాలు ఈ పనులు చేయడానికి టైం పడుతుంది. అయినా కూడా పులివెందుల అవసరాలు తీర్చిన తర్వాత నువ్వు నీళ్ళు ఇవ్వాలంటే అక్కడ పులివెందుల అవసరాలకే చిత్రావతి డ్యాముకు సంబంధించినటువంటి నీరు సరిపోతుంది. పోనీ మెగా కంపెనీ వాళ్ళు చేస్తున్నటువంటి ఏదైతే ప్రెజర్ టన్నల్ 16 కిలోమీటర్ల ప్రెజర్ టన్నల్ పూర్తి చేసిన తర్వాత ఇస్తారంటే అది పూర్తి చేయడానికి మరో 6-7 సంవత్సరాలు టైం పడుతుంది. మరి 6-7 సంవత్సరాల పాటు అనంతపురం జిల్లాలోని హిందూపురం పార్లమెంటుకు సంబంధించినటువంటి రాప్తాడు, పుట్టపర్తి, ధర్మవరము మరియు కదిరి ప్రాంతాలలో నువ్వు కాలువ లైనింగ్ చేసి తీసుకొని పోయి ఈ కాలువ కింద ఉన్నటువంటి దాదాపుగా 2-2.5 లక్షల ఎకరాల పొలాలు బీళ్ళుగా మార్చేటువంటి కార్యక్రమం చేసి 7 సంవత్సరాల పాటు తర్వాత నువ్వు నీళ్ళు ఇస్తావా? మరి నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రాంతంలో ఇప్పటికే ఎంతో కొంత ప్రోగ్రెస్లో ఉన్నటువంటి Jeedipalli upper Pennar lift irrigation scheme పూర్తి చేయండి. దీనికి కేటాయింపులు ఉన్నాయి. Jeedipalli upper Pennar lift irrigation స్కీమ్ను పూర్తి చేయండి. జీడిపల్లి బీటీపీ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ను పూర్తి చేయండి. నిర్మాణంలో ఉన్న రిజర్వాయర్లను పూర్తి చేయండి. మడకశిర బ్రాంచ్ కాలువ, అగలి అమరాపురం డిస్ట్రిబ్యూటర్లను పూర్తి చేయండి. కదిరి ప్రాంతంలో ఉన్న టనల్ నిర్మాణం పూర్తి చేయండి. ఆ బ్యాలెన్స్ వర్క్స్ పూర్తి చేయండి. పుంగనూరు బ్రాంచ్ కాలువ, కుప్పం బ్రాంచ్ కాలువలో ఉన్న బ్యాలెన్స్ వర్క్స్ పూర్తి చేయండి. ఇవేమీ చేయకుండానే నువ్వు హుటాహుటిన సంవత్సరం రోజుల్లో జీడిపల్లి నుంచి పట్నం వరకు కూడా హంద్రీనీవా కాలువను నువ్వు లైనింగ్ చేసి, కాంక్రీట్ లైనింగ్ అర్ధడుగు మందంతో కాంక్రీట్ బెడ్డింగ్ వేసి, సైడ్కు స్లోప్స్ కూడా అర్ధడుగు మందంతో నువ్వు కాంక్రీట్ స్లోప్స్ వేస్తే ఒక్క చుక్క నీరైనా ఇంకుతుందా? మరి పిల్ల కాలువల పైన హక్కుండి కేవలం ఆయకట్టు కాలువైన హంద్రీనీవా పైన హక్కున్నది ఆయకట్టుదారులకు మాత్రమే. మరి అట్లా హక్కు ఉండేటువంటి వాళ్ళకు సంబంధించి ఆ పిల్ల కాలువల నిర్మాణం కూడా నువ్వు అటకెక్కించేసి నువ్వు రూపొందించినటువంటి డిపిఆర్లో డిపిఆర్ ఏదైతే చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి హంద్రీనీవాకు 386 కిలోమీటర్లు లింక్ చేస్తామని చెప్తున్నటువంటి డిపిఆర్లు ఎక్కడైనా చెరువుల ఊసెత్తావా? నువ్వు ఏమడిగావు? 60 టీఎంసీల నీళ్లు కావాలన్నావు. అదనపు అవసరాలు ప్రాజెక్టుకు సంబంధించిన 40 టీఎంసీలకు. మరి చెరువులకు ఎక్కడి నుంచి వస్తాయి నీళ్లు? చెరువుల ఊసెత్తావా? చెరువులకు అదనంగా మరొక 20-23 టీఎంసీలు నీళ్లు కావాలి. అంటే చెరువులనైనా ఎండబెట్టాలా, ఆయకట్టునైనా ఎండబెట్టాలా? ఇది నీ నిర్వాకం. ఈరోజు తేల్చి అడుగుతా ఉన్నాం, తేల్చి చెప్పమని కోరుతా ఉన్నాం.
ఈఎన్సీ గారిని, వెంకటేశ్వరరావు గారిని, చంద్రబాబు నాయుడు గారిని, మీకు ప్రజల అభ్యంతరాలు పట్టవా, రైతుల ప్రయోజనాలు పట్టవా? కేవలము గాలేరు నగరి 56వ కిలోమీటర్ నుండి ములకల చెరువు దగ్గర పుంగనూరు బ్రాంచ్ కాలువ 79వ కిలోమీటరు వరకు ఉన్నటువంటి ఆ కాలువ పూర్తి చేయడానికి 1500 కోట్లు అయితే సంపూర్ణంగా పూర్తి అవుతారు. 1500 కోట్లతో నువ్వు 20 టీఎంసీలు చిత్తూరు జిల్లాకు తీసుకుని పోయే అవకాశం ఉండగా 2700 కోట్లు ఖర్చు పెట్టి 4